అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా చాలామందికి కూడా నిద్ర లేని సమస్యలు ఉంటుందన్నమాట. అంటే నిద్రపోవడానికి వాళ్లకు కలగదనమాట. పడుకుంటే కూడా నిద్ర రాదనమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇది చాలామంది వయసైన వాళ్ళు కూడా, అదేవిధంగా చాలామంది కూడా ఈ జాబ్స్లో బిజీ షెడ్యూల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ యొక్క ప్రెషర్ వల్ల నిద్ర లేకపోవడం ఇవంతా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి వారికి ఎటువంటి పరిహారం అంటే ఈరోజు ఒక అద్భుతమైన పరిహారం. అదేంటంటే ఈ శివునికి ఈ ఈ మన యొక్క ఆర్గానిక్ షుగర్ అంటాం అనమాట. బెల్లపు పొడి, అది ఎర్రటిగా ఉంటుంది. అది అన్ని ఇప్పుడు అన్ని అన్ని షాపులు దొరుకుతుంది. ఆయుర్వేదిక్ షాప్స్లో అయితే ఎక్కడ దొరుకుతుంది, ఆర్గానిక్ షాప్స్లో అయితే బ్రహ్మాండంగా దొరుకుతుంది. అన్ని ఊర్లో కూడా ఇప్పుడు అవైలబిలిటీలో ఉంది. అది నాటు చక్కెర అంటారు, లేదంటే ఆర్గానిక్ షుగర్ అంటారు అనమాట. దీన్ని తీసుకెళ్ళి అది కూడా ఇప్పుడు పూర్వ భాద్రపద నక్షత్రం రోజున వెళ్ళి శివాలయంలో అభిషేకం చేయించు చేస్తూ వస్తే ఖచ్చితంగా వాళ్లకు మంచి నిద్ర, ఆ యొక్క కరెక్ట్ సమయానికి నిద్రపోవడం, కరెక్ట్ టైంకి నిద్ర లేవడం జరుగుతుంది. ఆ నిద్ర లేని సమస్య నుండి బయటపడడానికి చాలా అవకాశం ఉంటుంది. అది పూర్వభాద్రపద నక్షత్రం రోజున ఈ చక్కెరతో శివునికి అభిషేకం చేస్తే అంత గొప్ప ఫలితం ఉంటుందని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.